Lucky న్యూస్కి స్వాగతం. జూన్ ఇరవై నాలుగు నుంచి ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసం స్పందన స్థానంలో మీకోసం అర్జీల స్వీకరణ జిల్లా, డివిజన్, మండల కేంద్రాల్లో జిల్లా, డివిజన్, మండల కేంద్రంలో అధికారులు హాజరు కావాలి. కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత. జూన్ ఇరవై నాలుగు సోమవారం నుండి ప్రజా ఫిర్యాదుల పరిష్కరణ విధానం ద్వారా ప్రజల నుంచి మీకోసం వేదిక ద్వారా అర్జీలు స్వీకరించనున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత శనివారం ఒక ప్రకటనలో తెలియజేశారు.